దాదర్ స్టేషన్లో దాకా తీసుకుపోయి వారిని గాడి ఎక్కించేదాని కొరకై భక్తులమైన మేము కొందరము ఒక 20 మంది, 18 మంది ఉండేవాళ్ళము. వారి మూటలు ముల్లెలు సదురుతూ మా స్వామి వెంబట చిన్న స్వామి బ్రహ్మానంద తీర్థ స్వాముల వారు ఉండేవారు. మేమందరము ముల్లెలని చదిరి దాదాపు ముల్లెలు ఎన్ని ఉంటాయంటే ఓ 32, 33 ఉంటాయి దాదాపు. ఓ చెత్తిరి కర్రతోని మా స్వామిది గండది నీళ్ళు తాగేది, దాన్ని పట్టుకుంటే ఓ 35 దాకా వెళ్తాయి. అయితే ఆ ముల్లెలన్నీ మేము చూసి కట్టంగా అతి పెద్దగా కట్టద్దురా, చిన్నగా కట్టుర్రా అంటుండే. సరేనయ్యా అనుకుంటా బ్రహ్మానంద స్వామి చెప్పినట్టుగా అన్ని కడుతుంటిమి. కట్టి అవన్నీ ఒక ట్యాక్సీ లోపల స్వామిని ఎక్కించుకొని అక్కడికి పోయేవాళ్ళం. దాదర్ స్టేషన్లో స్వాముల వారిని అక్కడ కూర్చుండబెట్టేస్తుంటిమి. మేమందరం ముంగట కూర్చుంటుంటిమి. స్వామిని చూస్తుంటే ఆ బ్రహ్మ తేజస్సు, ఆహా, ఏమి ఆనందం, అపూర్వమైనటువంటి ఆనందం. ఆ కూర్చున్నటువంటి మాకు కళ్ళపొంట ఆశ్రుధారలు కారుతుండే. ఆయన చూస్తుంటే, ఎంత చూస్తే అంత అతన్నే చూస్తుంటిమి అసలు. ముఖ్యంగా ఇంకో దిక్కు కన్ను దింపకపోతుంటిమి స్వామి, ఇంకో దిక్కు కన్ను దింపకపోతుంటిమి. అందరం చూస్తుంటే ఆ స్వామి కూడా చూసి చూసి తనకు కూడా కళ్ళ పొంట నీళ్ళు గారినాయి. ఇది మేము చూసినటువంటి దృశ్యం. ఆయన అక్కడ కూర్చుంటే ఎంతసేపు గాడి వచ్చేదాకా అంతసేపు మేము అలానే ఉండిపోయే వాళ్ళం. తర్వాత గాడి వస్తుంది అనగానే దబదబ లేచి ముల్లెలన్నీ చదిరి సదిరి స్వామిని మొదలెక్కించి, స్వామిని కూర్చుండబెట్టి ముల్లెలన్నీ లోపటికిచ్చి, బ్రహ్మానంద తీర్థ స్వాముల వారు అన్ని చదురుకొని లోపట, ఒరే ఎన్ని రా లెక్క పెట్టి అంటున్నాయా అని అంటుండే స్వామి. స్వామి నీ కర్రతోని దాంతోని 35 అంటుంటిమి. కరెక్ట్ బరాబర్ ఉన్నది అంటుండే. అన్న తర్వాత రైలు కదలకపోతుండే. రైలు కదిలేదాకా మేమందరము అట్లనే చూసేవాళ్ళము. చూస్తూ చూస్తూ చూస్తుండగా కూడా ఇక కొంచెమైతే గాడి పోతుంది, ఇక కొంచెమైతే గాడి పోతుంది, స్వామి పోతాడు, స్వామి పోతాడు, వెళ్తాడు, వెళ్తాడు, ఇక స్వామి వెళ్తాడు, వెళ్తాడు అని ఎంత దుఃఖంగా ఆప్యాయంగా చూసేవాళ్ళమండి. అది చూస్తే ఎంత ఆనందం, అది మనకు అది ఇప్పుడు చెప్పరాదు నాకు ఆ విషయాన్ని. మేమందరము ఒక 18 మందిమి. వాళ్ళు మన గోఖలే రోడ్ సౌత్ మన సోదరుడు, అదే చాలామంది ఆ పేర్లు కూడా నేను జ్ఞాపకం మర్చిపోయినా. విషయం ఏంటంటే చివరకు లాస్ట్కు స్వామి పోతాడు, పోతాడు, పోతాడు అని అందరం ఎగురుకుంటూ ఆనందంగా చూసేవాళ్ళం. స్వామి బాయ్ గాడి పోతున్నది, స్వామి ఇట్లా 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 అనేవాడు. అందరం గాడి ఎమ్మట కొంచెంసేపు ఉరుకుతుంటిమి చిన్నగా మెల్లె మెల్లగా. అంటే ఇది ఏమి భావము, ఇది ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
ఇది ఎక్కడికి వెళ్ళి వస్తుంది మాకు అనేది ఒక పిచ్చి స్వామి మీద ప్రేమ, అంత ప్రేమ. ఆ తేజస్సు, ఆ బ్రహ్మ తేజస్సును చూస్తేనే మనం ఆకర్షణ అయిపోతుంటుంది. అటు రమణ మహర్షులను చూసినా అంతే, వీరిని చూసినా అంతేనండి. సద్గురునాథ్ మహారాజుకి ఈ రెండు ముచ్చట్లు.